Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఏపీడిఎస్సికి సంబంధించి ఎస్జిటి పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. ఇవి కేటగిరీ వైజ్ గా ఒక్కొక్క డిస్టిక్ కి ఏ విధంగా డివిజన్ అనేది ఇచ్చారు అనేది చూద్దాం. మనకి ఏంటంటే రిజర్వేషన్ బట్టి పోస్టులు అనేవి కేటాయించడం జరుగుతుంది. ఈ విధంగా ఇప్పుడు మనం నుంచి ఒక డిస్టిక్ లో ఎస్జిటి పోస్టులు అనేవి ఏ విధంగా కేటాయించారు అనేది చూద్దాం. అయితే బీసీలో కూడా మనకి ఏంటంటే సబ్ కేటగిరీ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి బీసీఏకి సంబంధించి పోస్టుల వివరాలు అనేవి ఒక్కో డిస్టిక్ లో ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయి అనేది చూద్దాం. బీసీఏ కేటగిరీకి సంబంధించి 7% రిజర్వేషన్ అనేది ప్రొవైడ్ చేశారు. కాబట్టి ఎస్జిటి పోస్టులకు సంబంధించి ఆ 7% రిజర్వేషన్ అనేది ఏ విధంగా ఉంది, ఒక్కొక్క డిస్టిక్ లో ఎన్ని పోస్టులు అనేవి వస్తున్నాయి 7% అనేది చూద్దాం. అయితే మనకి ఏపీ డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్ లో మేనేజ్మెంట్ వైజ్ గా ఒక్కొక్క డిస్టిక్ కి సంబంధించి రోస్టర్ ప్లాన్ అనేది ఇచ్చారు. అంటే కేటగిరీ వైజ్ గా ప్లస్ మేనేజ్మెంట్ వైజ్ గా కూడా రిజర్వేషన్ అనేది ఏ విధంగా ఉంది, ఒక్కో డిస్టిక్ కి పోస్టులు అనేవి ఏ విధంగా కేటాయించారు అనేది ఇచ్చారు. కాబట్టి ఆ డీటెయిల్స్ అనేవి ఇప్పుడు చెప్దాం. ఫస్ట్ నేను ఇక్కడ శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించిన డీటెయిల్స్ అనేవి తీసుకున్నాను. ఫస్ట్ మేనేజ్మెంట్ తీసుకున్నాం. తర్వాత టోటల్ పోస్టులు అనేవి ఎన్ని ఉన్నాయి ఆ డిస్టిక్ సంబంధించి, వాటిలో ఓపెన్ కేటగిరీ ఏ విధంగా ఉంది, లోకల్లో ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయి, ఉమెన్ రిజర్వేషన్ అనేది ఏ విధంగా వర్తిస్తుంది అనే డీటెయిల్స్ అనేవి తీసుకున్నాం. అయితే మనకి ఇక్కడ ఏంటంటే ఎక్స్ సర్వీస్ మెన్ కానీ స్పోర్ట్స్ కోటాలో పోస్టులు ఏమి లేవు కాబట్టి అనేది చూస్తే మన పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. ఫస్ట్ ఇక్కడ మేనేజ్మెంట్ అనేది తీసుకున్నాం. మనం ఇక్కడ ఉన్న డీటెయిల్స్ అన్ని కూడా బీసీఏ కేటగిరీకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి తీసుకున్నాం. ప్రతి డిస్టిక్ లో బీసీఏ కి సంబంధించి పోస్టుల వివరాలు, ఖాళీ వివరాలు అనేవి ఇక్కడ చెప్తున్నాం. ఫస్ట్ మేనేజ్మెంట్ మనకి ఏంటంటే గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీస్ సంబంధించి ఇచ్చారు. దీనిలో మనకు చూస్తే టోటల్ పోస్టులు అనేవి ఎన్ని ఉన్నాయంటే బీసీఏకి సంబంధించి నాలుగు పోస్టులు అనేవి ఉన్నాయి శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి. వీటిలో మనకి ఓపెన్ పోస్ట్ అనేది ఒకటి ఉంది. లోకల్ కేటగిరీకి సంబంధించి మూడు పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. వీటిలో మనకి ఏంటంటే ఉమెన్ రిజర్వేషన్ అనేది కూడా వర్తిస్తుంది. ఉమెన్ రిజర్వేషన్ కి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ఒక పోస్ట్ అనేది మనకి కనిపిస్తుంది. కాబట్టి గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీస్ సంబంధించి మనకి పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మేనేజ్మెంట్ అనేది చూద్దాం. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీలో ఒరియా మీడియం సంబంధించిన పోస్టుల వివరాలు అనేవి చూస్తే టోటల్ మనకి ఒక పోస్ట్ అనేది ఉంది. మనకి ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏమీ లేదు. లోకల్ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది ఉంది. ఉమెన్ రిజర్వేషన్ లో కూడా పోస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి ఇక్కడ చూస్తే మున్సిపల్ మేనేజ్మెంట్ కి రిలేటెడ్ గా చూస్తే పోస్టుల వివరాలు అనేవి బీసీఏ కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి చెప్తున్నాం. కాబట్టి టోటల్ గా రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. వీటిలో మనకి ఓపెన్ పోస్ట్ ఏమీ లేదు. లోకల్ కేటగిరీకి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ లో కూడా పోస్టులు ఏమీ కనిపించడం లేదు. అలాగే నెక్స్ట్ మేనేజ్మెంట్ చూస్తే మనకి మున్సిపల్ కార్పొరేషన్, దీనికి సంబంధించి మనకి డీటెయిల్స్ అనేవి చూస్తే టోటల్ గా రెండు పోస్టులు అనేవి ఉన్నాయి శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి బీసీఏ కేటగిరీకి. దీనిలో మనకి ఓపెన్ కేటగిరీ పోస్ట్ ఏమి లేదు. లోకల్లో మనకి రెండు సంబంధించి రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ కూడా మనకి పోస్టులు ఏమి లేవు అనేసి చెప్తున్నాం. ఈ విధంగా శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి బీసీఏ కేటగిరీకి పోస్టులు అనేవి ఏ విధంగా ఉన్నాయి వివిధ మేనేజ్మెంట్లకు సంబంధించి అనేసి డీటెయిల్స్ అనేవి చెప్పాం. కాబట్టి టోటల్ గా ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయి అనేసి చూస్తే మనకి మొత్తం తొమ్మిది పోస్టులు అనేవి ఉన్నాయి. వీటి వీటిలో మనకి ఓపెన్ కేటగిరీ ఒక పోస్టు, లోకల్ కేటగిరీ ఎనిమిది పోస్టులు, ఉమెన్ రిజర్వేషన్ అనేది ఒక పోస్ట్ అనేది వర్తిస్తుంది అనేసి చెప్తున్నాం. ఇవి శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి బీసీఏ కేటగిరీకి ఉన్న పోస్టుల వివరాలు అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ డిస్టిక్ మనం విజయనగరం డిస్టిక్ అనేది తీసుకున్నాం. దీనికి సంబంధించిన డీటెయిల్స్ నెక్స్ట్ వస్తే ఫస్ట్ మనం మేనేజ్మెంట్ తీసుకున్నాం. టోటల్ పోస్టుల వివరాలు, open category, local category, women reservation అనేవి తీసుకున్నాం. డీటెయిల్స్ అనేవి మేనేజ్మెంట్ లో మనకి ఫస్ట్ ఏంటంటే గవర్నమెంట్ are local బాడీకి సంబంధించి పోస్టుల వివరాలు చూస్తే టోటల్ గా 10 పోస్టులు అనేవి ఉన్నాయి. ఈ 10 లో మనకి ఓపెన్ కేటగిరీలో రెండు పోస్టులు ఉన్నాయి. అలాగే లోకల్ కేటగిరీకి సంబంధించి ఎనిమిది పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ అనేది రెండు పోస్టులు కేటాయించాల్సి ఉంటుంది. ఉమెన్ రిజర్వేషన్ అనేది రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. అంటే ఇక్కడ మనకి horizontal reservation and vertical reservation రెండు కూడా అప్లై చేస్తున్నారు అనేసి చెప్పాలి. ఉన్న మొత్తం 10 పోస్టులు రెండు పోస్టులు ఏంటి అంటే ఉమెన్ రిజర్వేషన్ కి ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మేనేజ్మెంట్ చూస్తే మనకి మున్సిపల్ కి సంబంధించి విజయనగరం డిస్టిక్ లో పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. బీసీఏ కి సంబంధించి టోటల్ గా మూడు కేటగిరీలో ఒక పోస్ట్ ఉంటే లోకల్ కేటగిరీలో రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ లో పోస్ట్ ఏం లేదనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. టోటల్ గా ఒక పోస్ట్ అనేది ఉంది. ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు. లోకల్ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది ఉంది. ఉమెన్ రిజర్వేషన్ లో కూడా పోస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనం చూస్తే మున్సిపల్ కార్పొరేషన్ లో ఉర్దూ మీడియం సంబంధించి పోస్టుల వివరాలు చూస్తే మనకి టోటల్ గా ఒక పోస్ట్ అనేది ఉంది. ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు. అలాగే లోకల్ కేటగిరీలో పోస్ట్ అనేది ఉంది. ఒక పోస్ట్ అనేది మనకి లోకల్ కేటగిరీలో వస్తుంది. ఉమెన్ రిజర్వేషన్ లో కూడా పోస్ట్ ఏం లేదనేసి చెప్తున్నాం. ఇవన్నీ కూడా విజయనగరం సంబంధించి బీసీఏ కేటగిరీకి ఉన్న పోస్టుల వివరాలు అనేసి చెప్తున్నాం. టోటల్ గా విజయనగరం సంబంధించి బీసీఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 15 పోస్టులు ఉన్నాయనేసి చెప్తున్నాం. ఓపెన్ లో మనకి మూడు పోస్టులు, లోకల్ కేటగిరీకి సంబంధించి 12 పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ సంబంధించి రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ డిస్టిక్ మనకి విశాఖపట్నం. విశాఖపట్నం సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఫస్ట్ మేనేజ్మెంట్ లో మనకి చూస్తే గవర్నమెంట్ are local బాడీకి సంబంధించి టోటల్ గా మనకి తొమ్మిది పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో రెండు పోస్టులు, లోకల్ కేటగిరీలో ఏడు పోస్టులు, ఉమెన్ రిజర్వేషన్ సంబంధించి రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. ఈ విధంగా గవర్నమెంట్ are local బాడీకి సంబంధించి ఈ మేనేజ్మెంట్ సంబంధించి ఈ పోస్టులు అనేవి ఉన్నాయనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనకి గవర్నమెంట్ are local బాడీలో ఉర్దూ మీడియం సంబంధించి పోస్టుల వివరాలు చూస్తే మొత్తం ఒక పోస్ట్ అనేది ఉంది. ఇక్కడ ఒక పోస్ట్ అనేది ఉంది. టోటల్లో ఓపెన్ లో మనకి పోస్ట్ ఏం లేదు. లోకల్ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది ఉంది. ఉమెన్ రిజర్వేషన్ లో పోస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ మేనేజ్మెంట్ చూస్తే మనకి మున్సిపల్ కార్పొరేషన్, దీనికి సంబంధించి టోటల్ పోస్టులు అనేవి ఎన్ని ఉన్నాయంటే సెవెన్ పోస్టులు అనేవి ఉన్నాయి. వీటిలో మనకి ఓపెన్ లో ఒక పోస్ట్ అనేది ఉంది. లోకల్ కేటగిరీ సంబంధించి ఆరు పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ సంబంధించి రెండు పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. సంబంధించి బీసీఏ కేటగిరీకి ఉన్న పోస్టుల వివరాలు అనేసి చెప్తున్నాం. అయితే టోటల్ గా మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 17 పోస్టులు అనేవి ఉన్నాయి. మొత్తం 17 పోస్టులు అనేవి ఉన్నాయి. వాటిలో ఓపెన్ కేటగిరీ మూడు పోస్టులు, లోకల్ కేటగిరీ సంబంధించి 14 పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ సంబంధించి నాలుగు పోస్టులు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ డిస్టిక్ చూస్తే మనకి ఈస్ట్ గోదావరికి సంబంధించి పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. నెక్స్ట్ మనకి గవర్నమెంట్ are local బాడీకి సంబంధించి మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయంటే టోటల్ గా 18 పోస్టులు అనేవి ఉన్నాయి. వీటిలో ఓపెన్ కేటగిరీలో నాలుగు పోస్టులు, లోకల్ కేటగిరీలో 14 పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ లో నాలుగు పోస్టులు అనేవి ఉన్నాయి.
నెక్స్ట్ మనకి మున్సిపల్ మేనేజ్మెంట్ అంటే మేనేజ్మెంట్ కి సంబంధించి పోస్టుల వివరాలు చూస్తే టోటల్ గా మనకి నాలుగు పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది, లోకల్ కేటగిరీలో మనకి మూడు పోస్టులు, ఉమెన్ రిజర్వేషన్ లో పోస్ట్ ఏమి లేదు. అలాగే నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి పోస్టుల వివరాలు చూస్తే మొత్తం మనకి ఏడు పోస్టులు అనేవి ఉన్నాయి. దీనిలో ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏమి లేదు. లోకల్ కేటగిరీలో ఏడు పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ అనేది రెండు పోస్టులు ఖాళీలు అనేవి ఉన్నాయి ఇక్కడ మనకి. ఈ విధంగా ఈస్ట్ గోదావరికి సంబంధించి మనం చూస్తే కనుక మొత్తం 29 పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. వీటిలో మనకి ఓపెన్ కేటగిరీ ఐదు పోస్టులు, లోకల్ కేటగిరీకి సంబంధించి 24 పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ సంబంధించి ఆరు పోస్టులు అనేవి ఖాళీలు అనేవి ఉన్నట్లుగా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ బీసీఏకి సంబంధించి వెస్ట్ గోదావరిలో ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయి అనేది చూద్దాం. ఫస్ట్ మనకి ఇక్కడ గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీకి సంబంధించి పోస్టుల వివరాలు చూస్తే మొత్తం 17 పోస్టులు అనేవి ఉన్నాయి. వీటిలో మూడు పోస్టులు ఓపెన్ కేటగిరీ, 14 పోస్టులు అనేవి లోకల్ కేటగిరీకి వస్తున్నాయి. నెక్స్ట్ మనకి ఉమెన్ రిజర్వేషన్ అనేది ఐదు పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకు చూస్తే మున్సిపల్ కి సంబంధించి చూస్తే టోటల్ గా నైన్ పోస్టులు అనేవి ఉన్నాయి. వీటిని కేటగిరీ రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. లోకల్ కేటగిరీ సంబంధించి ఏడు పోస్టులు, ఉమెన్ రిజర్వేషన్ సంబంధించి రెండు పోస్టులు అనేవి ఖాళీలు అనేవి ఉన్నట్లుగా చూపిస్తుంది. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకు చూస్తే మున్సిపల్ లో ఉర్దూ మీడియం సంబంధించిన మేనేజ్మెంట్ అయితే మనకి దీనికి పోస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు, లోకల్లో పోస్ట్ అనేది ఇచ్చారు. ఉమెన్ రిజర్వేషన్ కి పోస్ట్ అనేది ఉంది అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనకి మున్సిపల్ కార్పొరేషన్ రిలేటెడ్ గా చూస్తే మొత్తం మూడు పోస్టులు అనేవి ఉన్నాయి. వాటిలో ఓపెన్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది, లోకల్లో రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ సంబంధించి ఒక పోస్ట్ అనేది కేటాయించడం జరిగింది. ఈ విధంగా మొత్తం మనకి వెస్ట్ గోదావరికి సంబంధించి 30 పోస్టులు అనేవి ఉన్నాయి. వీటిలో ఓపెన్ కేటగిరీ ఆరు పోస్టులు, అలాగే లోకల్ కేటగిరీ సంబంధించి 24 పోస్టులు, ఉమెన్ రిజర్వేషన్ సంబంధించి తొమ్మిది పోస్టులు అనేవి ఉన్నాయనేసి చెప్తున్నాం. నెక్స్ట్ డిస్టిక్ మనకి కృష్ణా డిస్టిక్ సంబంధించి బీసీఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయనేది చూద్దాం. అన్ని మేనేజ్మెంట్లకు సంబంధించి గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీస్ సంబంధించిన మేనేజ్మెంట్ కి రిలేటెడ్ గా పోస్టులు అనేవి టోటల్ గా 30 పోస్టులు అనేవి ఉన్నాయి. దీనిలో ఓపెన్ కేటగిరీలో ఆరు పోస్టులు, లోకల్ కేటగిరీకి సంబంధించి 24 పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ సంబంధించి ఎనిమిది పోస్టులు అనేవి కేటాయించడం జరిగింది. నెక్స్ట్ మనకి గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీకి సంబంధించి ఉర్దూ మీడియం సంబంధించి పోస్టుల వివరాలు చూస్తే టోటల్ గా రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు, లోకల్లో రెండు పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. ఉమెన్ రిజర్వేషన్ అనేది లేదు అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మేనేజ్మెంట్ చూస్తే మనకి మున్సిపల్ మేనేజ్మెంట్ సంబంధించి పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. కనిపిస్తుంది మనకి ఓపెన్ కేటగిరీలో ఆ ఒక్క పోస్ట్ అనేది ఉంది, లోకల్లో మనకి పోస్ట్ ఏం లేదు. అలాగే ఉమెన్ రిజర్వేషన్ లో కూడా పోస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ మనకి మున్సిపల్ కార్పొరేషన్ రిలేటెడ్ గా పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. టోటల్ గా ఐదు పోస్టులు, ఓపెన్ లో ఒక పోస్ట్ అనేది ఉంది. లోకల్ కేటగిరీకి సంబంధించి నాలుగు పోస్టులు, ఉమెన్ రిజర్వేషన్ లో ఒక పోస్ట్ ఉంది అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మేనేజ్మెంట్ అనేది చూద్దాం.
మున్సిపల్ కార్పొరేషన్ రిలేటెడ్ గా ఉర్దూ మీడియం సంబంధించి చూస్తే మొత్తం ఒక పోస్ట్ అనేది ఉంది. ఇది మనకి ఓపెన్ కేటగిరీలో లేదు, లోకల్ కేటగిరీలో ఇవ్వడం జరిగింది. ఉమెన్ రిజర్వేషన్ అనేది ఇక్కడ లేదు అనేసి చెప్తున్నాం. ఈ విధంగా కృష్ణా డిస్ట్రిక్ట్ సంబంధించి మొత్తం పోస్టుల వివరాలు చూస్తే 39 పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్ కేటగిరీ 8 పోస్టులు, లోకల్ కేటగిరీ సంబంధించి 31 పోస్టులు, ఉమెన్ రిజర్వేషన్ లో 9 పోస్టులు అనేవి ఉన్నాయి. ఇవి కృష్ణా డిస్ట్రిక్ట్ సంబంధించి బీసీఏ కేటగిరీకి ఉన్న పోస్టుల వివరాలు అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ డిస్టిక్ అనేది చూస్తే మనకి గుంటూరు డిస్టిక్. గుంటూరు డిస్టిక్ సంబంధించి పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. బీసీఏ కేటగిరీకి సంబంధించి గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీకి సంబంధించి మేనేజ్మెంట్ కి సంబంధించి చూస్తే మనకి టోటల్ గా 20 పోస్టులు, ఓపెన్ కేటగిరీలో 4 పోస్టులు, లోకల్ కేటగిరీలో 16 పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ లో 6 పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి చూస్తే మేనేజ్మెంట్ మనకి గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీకి సంబంధించి ఉర్దూ మీడియం. ఈ ఉర్దూ మీడియం సంబంధించి పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. ఒక పోస్ట్ అనేది ఉంది. మనకి ఓపెన్ కేటగిరీలో పోస్ట్ లేదు, లోకల్ కేటగిరీలో పోస్ట్ అనేది ఇచ్చారు. ఇక్కడ మనకి ఉమెన్ రిజర్వేషన్ కూడా లేదనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి మున్సిపల్. మున్సిపల్ కి సంబంధించి చూస్తే టోటల్ గా 9 పోస్టులు అనేవి ఉన్నాయి. వాటిలో ఓపెన్ కేటగిరీ 2 పోస్టులు, లోకల్ కేటగిరీకి సంబంధించి 7 పోస్టులు, కేటగిరీకి సంబంధించి 7 పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ సంబంధించి 2 పోస్టులు అనేవి ఉన్నాయి అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి మున్సిపల్ కి సంబంధించి ఉర్దూ మీడియం సంబంధించి పోస్టుల వివరాలు చూస్తే టోటల్ గా 2 పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది, లోకల్ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది ఇచ్చారు. ఉమెన్ రిజర్వేషన్ లో పోస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ మనకి మున్సిపల్ కార్పొరేషన్ రిలేటెడ్ గా పోస్టుల వివరాలు చూస్తే మొత్తం 4 పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది ఉంది, లోకల్ కేటగిరీలో 3 పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ లో ఒక పోస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి మున్సిపల్ కార్పొరేషన్ రిలేటెడ్ గా ఉర్దూ మీడియం సంబంధించి ఒక పోస్ట్ అనేది ఉంది. ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు, లోకల్ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది ఇచ్చారు. అలాగే ఉమెన్ రిజర్వేషన్ లో పోస్ట్ ఏం లేదు అనేసి చెప్తున్నాం. ఇవి మనకి గుంటూరు డిస్టిక్ సంబంధించిన డీటెయిల్స్. మొత్తం మనకి 37 పోస్టులు అనేవి ఉన్నాయి. వాటిలో ఓపెన్ కేటగిరీలో 8 పోస్టులు, లోకల్ కేటగిరీలో 29 పోస్టులు, ఉమెన్ రిజర్వేషన్ సంబంధించి 9 పోస్టులు. ఈ విధంగా డీటెయిల్స్ అనేవి ఉన్నాయి అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ డిస్టిక్ మనకు చూస్తే నెక్స్ట్ డిస్టిక్ మనకి ప్రకాశం డిస్టిక్. ప్రకాశం డిస్టిక్ సంబంధించి పోస్టుల వివరాలు చూస్తే ఫస్ట్ మేనేజ్మెంట్ మనకి గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీకి సంబంధించి మొత్తం 5 పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు, లోకల్ కేటగిరీలో 5 పోస్టులు అనేవి ఉన్నాయి. అలాగే ఉమెన్ రిజర్వేషన్ సంబంధించి 2 పోస్టులు అనేవి ఉన్నాయి. మేనేజ్మెంట్ మనకి మున్సిపల్ రిలేటెడ్ గా చూస్తే టోటల్ గా 2 పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఒకటి మనకి ఓపెన్ కేటగిరీలో, అలాగే రెండో పోస్ట్ అనేది లోకల్ కేటగిరీలో ఉంది. అలాగే ఉమెన్ రిజర్వేషన్ కూడా ఇక్కడ వర్తిస్తుంది కాబట్టి ఉమెన్ రిజర్వేషన్ లో ఒక పోస్ట్ అనేది కేటాయించాల్సి ఉంటుంది. నెక్స్ట్ మేనేజ్మెంట్ చూద్దాం. మున్సిపల్ కార్పొరేషన్ రిలేటెడ్ గా చూస్తే ఒక పోస్ట్ అనేది ఉంది. మనకి ఓపెన్ కేటగిరీలో పోస్ట్ లేదు, లోకల్ కేటగిరీలో ఆ ఒక్క పోస్ట్ అనేది తీసుకున్నారు. ఉమెన్ రిజర్వేషన్ లేదు ఇక్కడ.
టోటల్ గా ప్రకాశం డిస్టిక్ సంబంధించి బీసీఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయని చూస్తే ఎనిమిది పోస్టులు అనేవి ఉన్నాయి. వీటిలో ఒకటి ఓపెన్ కేటగిరీ, మిగిలిన ఏడు పోస్టులు అనేవి లోకల్ కేటగిరీకి వస్తుంది. అలాగే మనకి ఉమెన్ రిజర్వేషన్ అనేది మూడు పోస్టులు అనేవి ఉన్నాయనేసి చెప్తున్నాం. నెక్స్ట్ డిస్టిక్ సంబంధించి వివరాలు అనేవి చూద్దాం. నెల్లూరు డిస్టిక్. నెల్లూరు డిస్టిక్ సంబంధించి చూస్తే గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీకి సంబంధించి మనం చూస్తే మొత్తం ఆరు పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది ఉంది. లోకల్ కేటగిరీలో ఐదు పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ సంబంధించి ఒక పోస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మేనేజ్మెంట్ మున్సిపల్ ఒక పోస్ట్ అనేది ఉంది టోటల్ గా. అలాగే మనకి ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు. లోకల్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది. ఉమెన్ రిజర్వేషన్ వర్తించట్లేదు ఇక్కడ. నెక్స్ట్ మున్సిపల్ కార్పొరేషన్ రిలేటెడ్ గా చూస్తే ఒక పోస్ట్ అనేది ఉంది. ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు. లోకల్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది. అలాగే ఉమెన్ రిజర్వేషన్ అనేది లేదు అనేసి చెప్తున్నాం. ఈ విధంగా మనకి ఏంటి అంటే నెల్లూరు డిస్టిక్ సంబంధించి బీసీఏ కేటగిరీకి ఉన్న పోస్టుల వివరాలు అనేసి చెప్తున్నాం. మొత్తం మనకి ఎనిమిది పోస్టులు అనేవి ఉన్నాయి. వాటిలో ఓపెన్ కేటగిరీలో ఒక పోస్టు, లోకల్ కేటగిరీలో ఏడు పోస్టులు, ఉమెన్ రిజర్వేషన్ కి ఒకటి కేటాయించడం జరిగింది. నెక్స్ట్ డిస్టిక్ మనం చూస్తే గనక చిత్తూరు డిస్టిక్. దీనికి సంబంధించి చూస్తే గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీకి సంబంధించి మొత్తం 52 పోస్టులు అనేవి ఉన్నాయి టోటల్ గా. వీటిలో ఓపెన్ లో 10 పోస్టులు అనేవి ఉన్నాయి. లోకల్లో 42 పోస్టులు, ఉమెన్ రిజర్వేషన్ సంబంధించి 16 పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనం చూస్తే గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీకి సంబంధించి ఉర్దూ మీడియం సంబంధించి పోస్టుల వివరాలు చూద్దాం. ఇక్కడ మనకి రెండు పోస్టులు అనేవి ఇచ్చారు. ఇక్కడ మనం ఏంటంటే 1+1 అని తీసుకున్నాం. ఇవి ఒకటి క్యారీ ఫార్వర్డ్ పోస్ట్ అయితే రెండోది ఏంటంటే కరెంట్ వేకెన్సీలో ఉన్న పోస్ట్ అనేసి చెప్తున్నాం. క్యారీ ఫార్వర్డ్ పోస్ట్ అంటే ఏంటంటే, ఫార్వర్డ్ పోస్టులు అంటే మనం ఏం చెప్పొచ్చు అంటే ఒక కేటగిరీకి సంబంధించి పోస్టులు అనేవి కేటాయిస్తే అవి ఫిల్ అవ్వనప్పుడు, అంటే ఆ పోస్టులు పూర్తిగా భర్తీ కానప్పుడు ఆ పోస్టులన్నీ కూడా నెక్స్ట్ నోటిఫికేషన్ కి యాడ్ చేయడం జరుగుతుంది. వీటిని మనం ఏమంటామంటే క్యారీ ఫార్వర్డ్ పోస్టులు అనేసి చెప్తున్నాం. గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీకి సంబంధించి ఉర్దూ మీడియంలో క్యారీ ఫార్వర్డ్ పోస్ట్ ఒకటి, కరెంట్ వేకెన్సీ రెండు ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను 1+1 అనేసి తీసుకోవడం జరిగింది. కాబట్టి టోటల్ గా రెండు పోస్టులు అనేసి చెప్పాలి. ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు. లోకల్ కేటగిరీలో ఈ రెండు పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. ఉమెన్ రిజర్వేషన్ లేదు ఇక్కడ మనకి, ఇది అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ మేనేజ్మెంట్ చూస్తే మనకి గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీకి సంబంధించి తమిళ మీడియం సంబంధించి పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. టోటల్ గా ఒక పోస్ట్ అనేది ఉంది. మనకి ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు. లోకల్ కేటగిరీలో పోస్ట్ అనేది ఇచ్చారు. ఉమెన్ రిజర్వేషన్ కూడా ఏమీ లేదనేసి చెప్తాను. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి మున్సిపల్. మున్సిపల్ రిలేటెడ్ గా చూస్తే మొత్తం నాలుగు పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో ఒక పోస్టు, అలాగే లోకల్ ఉమెన్ రిజర్వేషన్ లో ఒక పోస్ట్ అనేది కేటాయించడం జరిగింది. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి మున్సిపల్ కార్పొరేషన్ రిలేటెడ్ గా చూస్తే మొత్తం ఆరు పోస్టులు అనేవి ఉన్నాయి. వీటి పోస్టులు అనేవి ఓపెన్ కేటగిరీ, నాలుగు పోస్టులు అనేవి మనకి ఏంటి అంటే లోకల్ కేటగిరీకి వస్తుంది. అలాగే ఇక్కడ ఉమెన్ రిజర్వేషన్ ఉంది, ఒక పోస్ట్ అనేది కేటాయించడం జరిగింది. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి మున్సిపల్ కార్పొరేషన్ లో తమిళ మీడియం సంబంధించి పోస్టుల వివరాలు చూస్తే మొత్తం ఒక పోస్ట్ అనేది ఉంది. ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు. లోకల్ కేటగిరీలో ఒక పోస్ట్ ఇచ్చారు. ఉమెన్ రిజర్వేషన్ కూడా లేదు అనేసి చెప్తాను. ఇంకా మొత్తం మనకి చిత్తూరు డిస్ట్రిక్ట్ సంబంధించి 66 పోస్టులు అనేవి ఉన్నాయి. వీటిలో 13 పోస్టులు అనేవి ఓపెన్ కేటగిరీ, 53 పోస్టులు అనేవి మనకి లోకల్ కేటగిరీ, 18 పోస్టులు అనేవి మనకి ఉమెన్ రిజర్వేషన్ అనేది కేటాయించడం జరిగింది. నెక్స్ట్ డిస్టిక్ మనకి కడప డిస్టిక్ సంబంధించి పోస్టుల వివరాలు అనేవి చూద్దాం.
గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీకి సంబంధించి చూస్తే మనకి మొత్తం 16 పోస్టులు అనేవి ఉన్నాయి. వీటిలో నాలుగు పోస్టులు ఓపెన్ కేటగిరీ, 12 పోస్టులు అనేవి లోకల్ కేటగిరీ, నాలుగు పోస్టులు అనేవి ఉమెన్ రిజర్వేషన్ కి కేటాయించారు. నెక్స్ట్ మేనేజ్మెంట్ చూస్తే మనకి గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీలో ఉర్దూ మీడియం సంబంధించి పోస్టుల వివరాలు చూస్తే మనకి ఇక్కడ 3+1 అనేది తీసుకున్నాం. అంటే మనకి మూడు క్యారీ ఫార్వర్డ్ పోస్టులు, ఒక పోస్ట్ ఏమి కరెంట్ వేకెన్సీ అనేసి చెప్పాలి. అంటే ఇక్కడ మనకి క్యారీ ఫార్వర్డ్ పోస్ట్ ఉంది, అలాగే కరెంట్ వేకెన్సీ సంబంధించి పోస్ట్ అనేది ఉంది కాబట్టి ఇక్కడ నేను 3+1 అనేది తీసుకున్నాను. అయితే మనకి ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు. లోకల్ కేటగిరీ సంబంధించి మనకి ఈ 3+1 పోస్టులు అనేవి, అంటే నాలుగు పోస్టులు అనేవి తీసుకోవడం జరిగింది. ఉమెన్ రిజర్వేషన్ లో ఒక పోస్ట్ అనేది కేటాయించారు. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి మున్సిపల్. మున్సిపల్ లో మనకి చూస్తే గనక మొత్తం రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు. లోకల్ కేటగిరీలో రెండు పోస్టులు ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ లో కూడా పోస్ట్ ఏం లేదు మనకి. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి చూస్తే గనక మున్సిపల్ లో ఉర్దూ మీడియం సంబంధించి ఇచ్చారు. ఒక పోస్ట్ అనేది ఉంది. ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు. లోకల్ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది ఉంది. ఉమెన్ రిజర్వేషన్ కూడా ఇక్కడ లేదు అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనకి మున్సిపల్ కార్పొరేషన్ రిలేటెడ్ గా చూస్తే ఒక పోస్ట్ ఉంది. ఇది మనకి లోకల్ కేటగిరీలో ఇచ్చారంటే ఓపెన్ లో లేదు, అలాగే ఉమెన్ రిజర్వేషన్ కూడా లేదు అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మున్సిపల్ కార్పొరేషన్ రిలేటెడ్ గా ఉర్దూ మీడియం సంబంధించి చూస్తే ఒక పోస్ట్ అనేది వేకెన్సీ ఉంది. ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు. లోకల్ కేటగిరీకి సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. అలాగే ఉమెన్ రిజర్వేషన్ కూడా ఏమీ లేదనేసి చెప్తున్నాం. ఈ విధంగా మనకి టోటల్ గా చూస్తే కడప డిస్ట్రిక్ట్ సంబంధించి మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయి బీసీఏ కేటగిరీకి అని చూస్తే గనక మొత్తం 25 పోస్టులు అనేవి వేకెన్సీస్ ఉన్నాయి బీసీఏ కేటగిరీకి. వీటిలో మనకి లోకల్ ఓపెన్ కేటగిరీలో నాలుగు పోస్టులు, లోకల్ కేటగిరీలో 21 పోస్టులు, అలాగే ఉమెన్ రిజర్వేషన్ లో ఐదు పోస్టులు అనేవి కేటాయిస్తారు. మనకి నెక్స్ట్ డిస్ట్రిక్ట్ చూస్తే అనంతపూర్ డిస్ట్రిక్ట్. దీనికి సంబంధించి డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఫస్ట్ మనకి management government or local bodies సంబంధించి చూస్తే టోటల్ గా మూడు పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు. లోకల్ కేటగిరీలో మూడు పోస్టులు, ఉమెన్ రిజర్వేషన్ లో ఒక పోస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీకి సంబంధించి కన్నడ మీడియం సంబంధించి చూస్తే ఒక పోస్ట్ అనేది ఉంది. ఓపెన్ కేటగిరీలో ఆ పోస్ట్ ఇచ్చారు. లోకల్ కేటగిరీలో పోస్ట్ లేదు, రిజర్వేషన్ లో కూడా పోస్ట్ లేదు అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనకి చూస్తే మున్సిపల్ రిలేటెడ్ గా చూస్తే మొత్తం మనకి మూడు పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో ఒక పోస్టు, అలాగే లోకల్ కేటగిరీలో రెండు పోస్టులు అనేవి ఇచ్చారు. రిజర్వేషన్ ఏమీ లేదనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనం చూద్దాం. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి మున్సిపల్ లో ఉర్దూ మీడియం సంబంధించి చూస్తే ఒక పోస్ట్ అనేది ఉంది. ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు. లోకల్ కేటగిరీలో ఒక పోస్ట్ ఇచ్చారు. అలాగే ఉమెన్ రిజర్వేషన్ కూడా లేదు అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనకి చూస్తే మున్సిపల్ కార్పొరేషన్ రిలేటెడ్ గా చూస్తే మొత్తం నాలుగు పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో ఒక పోస్టు, అలాగే లోకల్ కేటగిరీలో మూడు పోస్టులు, ఉమెన్ రిజర్వేషన్ లో ఒక పోస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేసి చూస్తే 12 పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి టోటల్ గా. వీటిలో మనకి ఓపెన్ కేటగిరీలో మూడు పోస్టులు, లోకల్ కేటగిరీలో తొమ్మిది పోస్టులు, ఉమెన్ రిజర్వేషన్ సంబంధించి రెండు పోస్టులు ఇచ్చారు. నెక్స్ట్ డిస్టిక్ అనేది చూస్తే కనుక కర్నూలు డిస్టిక్ సంబంధించి డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఫస్ట్ మనకి ఏంటంటే గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీకి సంబంధించి డీటెయిల్స్ అనేవి చూద్దాం. టోటల్ గా మనకి 113 పోస్టులు అనేవి ఉన్నాయి. వీటిలో మనకి ఓపెన్ కేటగిరీలో 22 పోస్టులు, అలాగే లోకల్ కేటగిరీలో 91 పోస్టులు అనేవి ఇచ్చారు. ఉమెన్ రిజర్వేషన్ లో 32 పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మేనేజ్మెంట్ చూద్దాం. గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీకి సంబంధించి ఉర్దూ మీడియం సంబంధించి చూస్తే టోటల్ గా మనకి 2+5 అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనకి క్యారీ ఫార్వర్డ్ పోస్టులు, కరెంట్ వేకెన్సీ సంబంధించి పోస్టులు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా తీసుకున్నాం. అలాగే ఉమెన్ ఓపెన్ కేటగిరీలో 1+1 పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో మనం చూస్తే క్యారీ ఫార్వర్డ్ పోస్ట్ ఒకటి, కరెంట్ వేకెన్సీ సంబంధించి ఒక పోస్ట్ ఉంది కాబట్టి 1+1 అనేది తీసుకున్నాం. అలాగే నెక్స్ట్ మనకి లోకల్ కేటగిరీలో చూస్తే మనకి క్యారీ ఫార్వర్డ్ పోస్టు అలాగే కరెంట్ వేకెన్సీ సంబంధించిన పోస్టులు కూడా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా తీసుకోవడం జరిగింది. ఉమెన్ రిజర్వేషన్ కూడా అదే విధంగా తీసుకున్నాం. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనం చూస్తే గవర్నమెంట్ ఆర్ లోకల్ బాడీకి సంబంధించి కన్నడ మీడియం సంబంధించి చూస్తే ఒక పోస్ట్ అనేది ఉంది. ఇది మనకి లోకల్లో ఇవ్వడం జరిగింది. మనకి లోకల్ కేటగిరీలో ఇచ్చారు, అంటే ఉమెన్ రిజర్వేషన్ లేదు, ఓపెన్ కేటగిరీ కూడా లేదు అనేసి చెప్తాను. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకి మున్సిపల్ రిలేటెడ్ గా చూస్తే రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. మనకి ఓపెన్ కేటగిరీలో పోస్ట్ లేదు, లోకల్ కేటగిరీలో రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. అలాగే ఉమెన్ రిజర్వేషన్ సంబంధించి ఒక పోస్ట్ అనేది ఉంది. నెక్స్ట్ మేనేజ్మెంట్ మున్సిపల్ రిలేటెడ్ గా ఉర్దూ మీడియం సంబంధించి చూస్తే టోటల్ గా రెండు పోస్టులు వేకెన్సీ ఉంది. ఓపెన్ కేటగిరీలో పోస్ట్ లేదు, లోకల్ కేటగిరీలో రెండు పోస్టులు ఉన్నాయి. ఉమెన్ రిజర్వేషన్ లో ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మేనేజ్మెంట్ చూస్తే మనకి మున్సిపల్ కార్పొరేషన్, దీనిలో మనకి మొత్తం మూడు పోస్టులు అనేవి ఉన్నాయి. ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు, లోకల్ కేటగిరీలో పోస్ట్ ఇచ్చారు, ఉమెన్ రిజర్వేషన్ కూడా లేదు అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనకి మున్సిపల్ కార్పొరేషన్ రిలేటెడ్ గా ఉర్దూ మీడియం సంబంధించి చూస్తే క్యారీ ఫార్వర్డ్ పోస్ట్ ఉంది, అలాగే కరెంట్ వేకెన్సీ పోస్ట్ అనేది ఉంది కాబట్టి ఈ విధంగా తీసుకున్నాను 1+1 అనేసి. నెక్స్ట్ ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు, లోకల్ కేటగిరీలో ఈ రెండు పోస్టులు అనేవి తీసుకున్నాం, ఉమెన్ రిజర్వేషన్ అనేది లేదు అనేసి చెప్తున్నాం. టోటల్ గా ఎన్ని పోస్టులు ఉన్నాయి కర్నూలు డిస్టిక్ లో అని చూస్తే బీసీఏ సంబంధించి మొత్తం 128 పోస్టులు అనేవి ఉన్నాయి. అలాగే ఓపెన్ కేటగిరీలో 24 పోస్టులు, లోకల్ అలాగే ఉమెన్ రిజర్వేషన్ సంబంధించి 37 పోస్టులు అనేవి వేకెన్సీస్ అనేవి ఉన్నాయి అనేసి చెప్తున్నాం. ఇప్పటి వరకు మనం చెప్పిన డీటెయిల్స్ అన్ని కూడా బీసీఏ కేటగిరీకి సంబంధించి పోస్టులు అనేవి ఒక్కొక్క డిస్టిక్ లో ఒక్కొక్క మేనేజ్మెంట్ కి ఏ విధంగా ఉన్నాయి అనేసి చెప్పడం జరిగింది. ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఏంటంటే ఎక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది ఒక అవగాహన వస్తుంది కాబట్టి ఈ పోస్టుల వివరాలు అనేవి చెప్పాం. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.